అందరికీ నమస్కారం. యజ్ఞోపవీతం తయారు చేయడంలో తాల్పుల దగ్గర నుంచి ఇప్పుడు చూపిస్తాను. అయితే నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్న మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నేను పంపించే వీడియోస్ మీకు వర్త్ఫుల్ అనిపిస్తే, అంటే ఉపయోగపడతాయి అనిపిస్తే మీ మిత్రులందరికీ కూడా పంపించండి, వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేయగలిగే అవకాశం కూడా వస్తుంది. గతంలో నా ఛానల్కి నాలుగు వేల మంది వరకు సబ్స్క్రైబర్స్ ఉండేవారు. అయితే యూట్యూబ్ కమ్యూనిటీ వాళ్ళే నా ఛానల్ని బ్లాక్ చేశారు, ఇంతవరకు దాన్ని రివర్క్ చేయట్లేదు. అందువల్ల మళ్ళీ నేను ఆ వీడియోలని చేస్తున్నాను. అంటే ఈ ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి అందాలి అంటే ఇది ఎక్కువ మందికి మీరు షేర్ చేయాలి. అలాగే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎక్కువ మందికి ఇది అందే అవకాశం కూడా ఉంటుంది. సరే, ఇప్పుడు యజ్ఞోపవీతం తయారు చేయడంలో దారాన్ని ముందు ఎడం చేతికి తొంభై ఆరు బెత్తలు చూసారుగా, ఒక పూర్తి రౌండ్ అంటే ఒక బెత్త అనమాట. ప్రతి మనిషికి వారి యొక్క కొలత ఇది. ఆ ఎడం వైపు చేతికి ముందు తొంభై ఆరు బెత్తలు తీసుకుని దాన్ని మడతపెట్టి మళ్ళీ కుడి చేతి వైపుకి ఇంకో తొంభై ఆరు, అంటే రెండు పేటలు వస్తుంది అక్కడికి. ఆ తర్వాత మళ్ళీ మడత పెట్టి మళ్ళీ మూడో మూడోది ఎడం చేతికి, అంటే ఎడం చేతికి ఇప్పుడు మూడు మడతలుగా తొంభై ఆరు ఇంటూ మూడు, తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు, ఆ మూడు తొంభై ఆరులు కొలత ఉన్న ఏక మొత్తంగా ఎడం చేతికి ఇప్పుడు చుట్టబడి ఉంది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆ మూడు పొరలుగా ఉన్న దీన్ని తీసుకుని మన ఎలక్ట్రానిక్ యంత్రం చూడండి, చాలా సులువుగా వడక తాంచబడుతుంది ఇది. ఎలక్ట్రానిక్ యంత్రానికి మనం వడికేటప్పుడు ఎడం వైపు తిరిగింది కదా, ఇప్పుడు కుడివైపు తిరగాలి. అందువల్ల పొలారిటీ స్విచ్ని కుడివైపు తిరిగేలా మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత ఈ యంత్రానికి ముందు వైపు నుంచి ఎక్కించాలన్నమాట. అంటే ఈ కండికి, అంటే ఇప్పుడు ఎర్రగా కండి ఒకటి చూసారా దానికి మోటార్కి, ఆ కండికి మన వైపు నుంచి దానికి అమర్చాలన్నమాట. దారాన్ని అమర్చి అప్పుడు ఈ తాల్పంతా చేయవలసి వస్తుంది. మామూలుగా అయితే చూడండి, ఇదిగో మన వైపు నుంచి అమర్చాం, అమర్చి స్విచ్ వేస్తే తిరుగుతుంది. తిరిగితే అప్పుడు దాన్ని ఆధారంగా చేసుకుని ఆ పురి పెట్టుకోవడం అనేది చేయాలన్నమాట. మామూలుగా అయితే తానేబెడితే చాలా కష్టమైన పని, చాలా పెద్ద పని. కష్టం అంటే పెద్ద పని. ముందు తానేబెళ్ళ అక్కర్లేదు, మన యంత్రం మీద ఇదంతా అయిపోతుంది. చూసారా ఎలా తిరుగుతుందో, అలా తిరుగుతూ పురి పెడుతూ ఉంటుంది. ఇప్పుడు వేలు అడ్డు పెట్టి ఇలా ఇలా జస్ట్ అలా వేలు అడ్డు పెట్టి ఉంటే చాలు, దాని అంతటికి అదే మళ్ళీ చుట్టుకుపోతూ ఉంటుంది. అందువలన ఇక్కడ మనకి తిప్పే పని లేదు, చుట్టే పని లేదు. తానేబిళ్ళతో చేసేటప్పుడు ఏమవుతుందంటే ముందు ఒంటికి రాసుకుని తొడకి రాసి పురి పెడుతూ ఉంటాం. ఆ తర్వాత మళ్ళీ దాన్ని తానేబిళ్ళకు చుడుతూ ఉండాలి. ఇక్కడ వేళ్ళు బాగా నొప్పి పడతాయి, అలాగే మన తొడ దగ్గర కూడా చాలా నొప్పి పడుతుంది అక్కడ రాసి రాసి. సో అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎడం చేతికి ఒక అందాజుగా ఒక ఇరవై బెత్తలు తీసుకుని దాన్ని కుడి చేతికి మళ్ళీ ఎడం చేతికి మళ్ళీ తీసుకుని దీన్ని ఇప్పుడు అంటే మూడు పేటలు సమంగా వేయాలన్నమాట. మూడు పేటలు సమంగా వేయడం కోసం మనం కూర్చున్న పేట నుంచి కదలక్కర్లేకుండా చెప్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు మొదట మడతను మనం వేలికి చుట్టుకుంటాం అనమాట, వేలికి తగిలించుకుంటాం. ఆ తగిలించుకున్న దాని నుంచి చూడండి, దానిలాగా బొటన వేలు, చూపుడు వెళ్తే అలా వేరు చేసి అగో చూసారు, దానికి మెలత వేస్తున్నాం అనమాట. అయితే కొద్దిగా ఇది వీడియోలో సరిగా అర్థం కాకపోవచ్చు, ఒక్కసారి దగ్గరకు వచ్చి చూస్తే బాగుంటుంది. అంటే మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మనం తాల్ మొదటి తాల్పు చేయగా వచ్చిన దాన్ని ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మూడు సమాన భాగాలు, సమాన పొరలుగా మూడింటిని పెట్టాలన్నమాట. అది ఇక్కడ మన దీంట్లో ఉన్న ఆంతర్యం. మామూలుగా అయితే అంటే ఇద్దరు మనుషులు నిలబడి కూడా దాన్ని మూడు పొరలుగా తీయచ్చు. ఇది కొద్దిగా అర్థం కావడం కొద్దిగా కష్టం, అవగాహన కలగడం అనేది. అందువలన దీనికి కొద్దిగా మీరు ఎవరి దగ్గరైనా వచ్చి నేర్చుకుంటే బాగుంటుంది. ప్రయత్నిస్తాను, దీనికి కూడా మంచి వీడియో చేయడానికి నేను త్వరలోనే ప్రయత్నం చేస్తాను. ఇదిగో ఇప్పుడు ఈ మూడు సమంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పొలారిటీ స్విచ్ని మళ్ళీ మార్చుకోవాలి. మన మళ్ళీ కొడికేటప్పుడు ఎలా అయితే ఉండదో అలా తిరగడం కోసం అప్పుడు వెనక నుంచి ఎక్కించుకోవాలి దారాన్ని. చూసారా, వెనక నుంచి ఎక్కించాను. ఇది ఎక్కించిన తర్వాత మళ్ళీ స్విచ్ వేస్తే తిరుగుతుంది. చూడండి ఒకసారి ఎలా ఎలా తిరుగుతుందో చూపిస్తాను. స్విచ్ వేస్తే ఎలా దాన్ని మళ్ళీ దానికి చుట్టూ ఎలా చేయాలో, స్విచ్ వేస్తే చాలా తిరుగుతూ ఉంటుంది. ఆ తిరిగి కొద్దిగా పురిపెట్టింది పురిపడింది అనిపించిన తర్వాత మనం వేలులా పెట్టామంటే చాలు అవుతుంది. తర్వాత చూడండి, దీంట్లో కొలతలన్నీ మన కొలతలే. అంటే ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే చేసుకోవాలి. వారి కొలతలకు అనుగుణంగా ఉండేదే వారి యజ్ఞోపేతం. ఎవరో ఇచ్చే యజ్ఞోపేతం అంటే అది సరైనది కాదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో మనం ఇంకొకరి దగ్గర తీసుకుంటున్నాం, కానీ ఎవరి యజ్ఞోపేతాన్ని వాళ్ళే తయారు చేసుకోవాలి. ఇందులో సందేహాలుంటే నన్ను వీడియో వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. శుభమస్తు.